Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తెలంగాణ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజుల్లో కూలిపోతుంది? ఎన్ని రోజుల్లో ప్రభుత్వం పడిపోతుందా లేక పడగొడతారా? గడిచిన దాదాపు ఐదారు రోజులుగా లేదా వారం రోజులుగా జరుగుతున్న చర్చ. గడిచిన నాలుగైదు రోజులుగా మీడియాలో కావచ్చు, బయట కావచ్చు, నలుగురు కలిసిన చోట కావచ్చు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుందా, ఏం జరగబోతుందన్న దానిపైన చర్చ. దీనికి దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి శ్రీకారం చుట్టిన మాట మనందరికీ తెలుసు. పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు వగైరా వగైరా ఏవైతే సంపన్న వర్గాలు ఉంటాయో వాళ్ళు ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకతతో ప్రజలంతా ఎట్లాగో విసిగిపోయారు కనుక ఈ ప్రభుత్వాన్ని కూల్చి పారేయండి, అవసరమైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించిన ఖర్చును మేము భరిస్తామని కూడా వాళ్ళు అన్నట్టుగా కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నాడు. సరే, కొత్త ప్రభాకర్ రెడ్డి ఒక ఎమ్మెల్యేగా అన్నప్పుడు బహుశా ఆయన వ్యక్తిగతమైన వ్యవహారంగా ఆ పార్టీ ఎవరు అంటుందేమో అని అందరూ అనుకున్నారు. కానీ అందుకు భిన్నంగా B R S party working president K T R కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి కామెంట్స్ను ఎండార్స్ చేశాడు. ప్రజలు ఈ ప్రభుత్వం పట్ల విసుగు చెంది, విసిగి వేసారిపోయి, కృషించి నశించిపోయి మా దగ్గరకు కూడా వస్తున్నారు, నా దగ్గరికి కూడా వచ్చి ప్రజలు అడుగుతున్నారు, మీరు ఈ ప్రభుత్వాన్ని కూల్చి పారేయండి, ఈ దరిద్రపు కొట్టు ప్రభుత్వం మాకు అవసరం లేదు. ఏ ప్రభుత్వం దరిద్రపు కొట్టు ప్రభుత్వం? రేవంత్ రెడ్డి ప్రభుత్వం దరిద్రపు కొట్టు ప్రభుత్వం కనుక ఈ దరిద్రం ఇంకెన్నాళ్ళు, దీన్ని వదిలించుకుందాం, మీకు చేత కాకపోతే చెప్పండి, మేమందరం చందాలు వేసుకొని పైసలు ఇస్తామని జనాలు అంటున్నారు అని కేటీఆర్ అన్నాడు. డైరెక్ట్గా విలేకరుల సమావేశంలోనే ఇటువంటి కామెంట్స్ చేశాడు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అంటే ఇది మొత్తంగా అసలు బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ అనే అనుమానాలు కలగడం సహజం. అంటే బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ ఏమిటి అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్ల పాటు ఉండకూడదు అన్నది ప్లాన్. రేవంత్ రెడ్డి కనుక ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పాటు ఉంటే ఆయన వ్యూహాలు అనండి, లేకపోతే ఆయన ప్లానింగ్ అనండి, లేకుంటే ఆయన అమలు చేస్తున్న కార్యక్రమాలు అనండి, ఇవన్నీ ప్రజల్లో బలంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం పైన ఒకవేళ ప్రజల్లో పాజిటివ్ కనుక వాతావరణం వస్తే మనము రావడం కష్టం అన్నది బీఆర్ఎస్ పార్టీకి ఒక భయం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఎక్కడో అంటే దాదాపు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది సీట్లున్న పార్టీ ముప్పై తొమ్మిది సీట్లకు పడిపోయింది గ్రాఫ్. టూ థౌజండ్ ఎయిటీన్లో మనం గమనిస్తే వాళ్ళకు వచ్చింది ఎనభై ఎనిమిది సీట్లు out of one one nine. So magic figure ఎంత? Sixty plus sixty sixty seats వస్తే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. అంతకు మించి అంటే ఇరవై ఎనిమిది సీట్లు సీట్ల ఆధిక్య ఎక్కువగా గెలుచుకొని పార్టీ రెండోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, టీఆర్ఎస్ పార్టీ. సరే, అది ఆ తర్వాత బీఆర్ఎస్గా మారింది, జాతీయ పార్టీ వ్యవహారం అదంతా వేరే చర్చ. సో ఎయిటీ ఎయిట్ నుంచి మనకి ఇక్కడ చూస్తే రెండు వేల ఇరవై మూడులో ఈ నంబరు ముప్పై తొమ్మిదికి వచ్చింది. ఈ ముప్పై తొమ్మిదిలో మళ్ళీ మైనస్ వన్ అంటే కంటోన్మెంట్ కోల్పోయింది. కంటోన్మెంట్ కోల్పోయిన కారణంగా ఇక్కడ ఇక్కడ ఏమైంది? సో అంటే ఏంటి, కంటోన్మెంట్ లాస్ అయింది, మైనస్. సో ముప్పై ఎనిమిది సీట్లతో ఇప్పుడు అసెంబ్లీలో ఉంది. సో టెక్నికల్గా దీంట్లో ఒక పది మంది కాంగ్రెస్లో చేరారు, వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నట్టుగానే మనం అంచనా వేసుకోవాలి. అప్పుడు సిక్స్టీ ఫోర్ ప్లస్ పది అంటే సెవెంటీ ఫోర్తో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఈ డెబ్బై నాలుగు మంది అసెంబ్లీ సభ్యులతో బలంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టడం ఆషామాషి వ్యవహారం కాదు. కనుక ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు కేసీఆర్ ఈ మధ్యకాలంలో వాళ్ళ రజతోత్సవ సభ సందర్భంగా జరుగుతున్న సన్నాహక సమావేశాల్లో మాట్లాడుతూ ఒక కామన్ పాయింట్ చెప్తున్నాడు. ఆ కామన్ పాయింట్ ఏమిటంటే, ప్రజల్లో తిరుగుబాటు ప్రారంభమైంది, ప్రజల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన తిరుగుబాటు ఇప్పటికే మొదలైపోయిందని చెప్తున్నాడు. ఈ తిరుగుబాటు అనేది చాలా కేసీఆర్ అవలీలగా మాట్లాడేస్తున్నాడు. తిరుగుబాటు ప్రజల్లో ప్రారంభమైంది అంటే ఏ క్షణమైనా సరే తిరుగుబాటు, రేవంత్ పైన తిరుగుబాటు అనేది కేసీఆర్ చెప్తున్న మాట. అయితే దీన్ని ఇంకాస్త పొడిగిస్తూ కేటీఆర్ చెప్పిన కామెంట్స్ ఏంటంటే, K T R B R S party working president K T R చెప్తున్న మాట ఏంటంటే, బంగ్లాదేశ్ లాంటి పరిస్థితులు వస్తాయి, ప్రజలే మొత్తంగా తిరుగుబాటు చేసి ఈ ప్రభుత్వం పైన పడి దాడులు చేసి ఈ ప్రభుత్వాన్ని కూలదోసి పారేస్తారని బంగ్లాదేశ్తో పోల్చాడు ఆయన. బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాలు మనకందరికీ తెలుసు. అక్కడి నుంచి ఆ దేశ అధ్యక్షురాలు హసీనా మన ఇండియాకు వచ్చి ఆమె రాజకీయ శరణార్థిగా ఉన్న సంగతి మనకు తెలుసు. అసలు బంగ్లాదేశ్కు తెలంగాణకు సంబంధం ఏమిటో మనకు తెలియదు, అది కేటీఆర్కు మాత్రమే తెలుసు. ఎందుకంటే మనకు చాలా విషయాలు కేసీఆర్ కేటీఆర్ కంటే మనకు చా మనం చాలామంది మనం అందరం కూడా బయోమెట్రిక్ బ్యాచ్ అంటే వేలిముద్ర బ్యాచ్గా మనం అందరం అనుకోవాలి సహజంగానే. అంటే వాళ్ళు అట్లనే అనుకుంటారు, మనం అనుకోవడం కాదు. మాకు తప్ప మరొకరికి ఇటువంటి విద్య లేదనో జ్ఞానం లేదనో కేసీఆర్, కేటీఆర్ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది అనుకుంటూ ఉంటారు. కనుక మనం అందరం కూడా బయోమెట్రిక్ బ్యాచ్. ఈ బయోమెట్రిక్ బ్యాచ్ కనుక మనం అందరం, మనకు తెలియదు బంగ్లాదేశ్కు తెలంగాణకు ఏమి సంబంధము. తెలంగాణ ఏమో ఒక రాష్ట్రం, ఓకే, బంగ్లాదేశ్ ఒక దేశం. అక్కడ జరిగిన తిరుగుబాటు, అక్కడ జరిగిన పరిస్థితులు, పరిణామాలు అదంతా వేరే ఇష్యూ. సో బంగ్లాదేశ్ లాంటి పరిస్థితులు తెలంగాణలో రాబోతున్నాయని, తెలంగాణలో ఏ క్షణమైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసి ఈ ప్రభుత్వాన్ని కూలదోసే పరిస్థితులు వస్తాయని కేటీఆర్ జోస్యం చెప్పేశారు. వీళ్ళు ఇప్పుడు జ్యోతిష్యం కూడా నేర్చుకున్నారు. సరే, ఇదంతా ఒక కాంటెస్ట్. ఇప్పుడు తాజాగా ఎర్రబెల్లి దయాకర్ రావు మనందరికీ తెలుసు, ఆయన తెలుగుదేశం పార్టీలో పనిచేసి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరోలో కూడా సభ్యుడిగా ఉన్నట్టుంది. ఆ తర్వాత ఆయన టీఆర్ఎస్లో చేరారు, సరే బీఆర్ఎస్లో చేరారు. ఆయన పార్టీలో చేరిన తర్వాత అసలు ఎన్ని నెలలకు కేసీఆర్ అపాయింట్మెంట్ దొరికిందో ఎర్రబెల్లి దయాకర్రావు చెప్పాలి. కేసీ ఎర్రబెల్లి దయాకర్రావు కనుక నిజాయితీ ఉంటే ఆయన టీడీపీ నుంచి కాంగ్రెస్లో చేరిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత కేసీఆర్ దర్శనం లభించిందో చెప్పాలి. ఆయన ఎంతమంది దగ్గర తన ఆవేదనను వెలిబుచ్చాడో కూడా ఆయన చెప్పాలి. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన అరివీర భయంకర భక్తుడైపోయాడు కేసీఆర్కు. అందువల్ల ఆయన ఏం చెప్తున్నాడు, కేసీఆర్ కేటీఆర్ వాళ్లకు వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలకు పొడిగింపుగా ఆయన తాజాగా మాట్లాడిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆయన ఏమంటున్నాడంటే, ఎర్రబెల్లి దయాకర్రావు ఏమంటున్నాడంటే, మంత్రివర్గ విస్తరణ జరగగానే, ఏది రేవంత్ రెడ్డి క్యాబినెట్ విస్తరణ జరగగానే విస్తరణ జరగగానే ప్రభుత్వం అది ప్రభుత్వం కూలిపోతుంది. అంటే ప్రభుత్వం కూలుడో ప్రభుత్వం కూలుడో లేకపోతే రేవంత్ రెడ్డి మారుడో, అంటే సీఎం మారుడో. చూడండి, సీఎం మారుడో ఇది అని చెప్పాడు ఎవరు, ఎర్రబెల్లి దయాకర్రావు. అయితే అయితే మంత్రివర్గ విస్తరణ జరగగానే అయితే ప్రభుత్వం కూలిపోతుంది లేదా సీఎం మారిపోతాడు. చూడండి, అంటే దీంట్లో ఒక పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్, ముఖ్యమంత్రి మార్పుని కోరుకుంటున్నానండి. ఇదంతా ఈ పంచాయతీ అంతా ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించదలుచుకోలేదు.
ప్రధాన ప్రతిపక్షంగా అంటే అధికారం కోల్పోయి ప్రతిపక్షంలోకి వెళ్ళిన బాధ కంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం అన్నది అత్యంత బాధాకరమైన సన్నివేశంగా బీఆర్ఎస్ పార్టీకి ఉంది. బీఆర్ఎస్ పార్టీ అటువంటి అభిప్రాయంతో ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఏంటి? రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో దొంగ, రేవంత్ రెడ్డి జైలుకు పోయాడు, రేవంత్ రెడ్డికి ఇంకేవో నేరాలు ఘోరాలతో సంబంధాలు ఉన్నాయి. ఇవి సరే చాలా రకాలుగా వాళ్ళు ఆరోపిస్తున్న విషయాలు మనకు తెలుసు, చాలా ఆరోపణలు గుప్పిస్తున్న విషయం కూడా మనం చాలా గాఢంగా చూస్తున్నాం. అయితే మన అందరికీ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఇక్కడ, రేవంత్ రెడ్డి గుడ్డిగా ప్రభుత్వంలోకి రాలేదు, లేదా ఎవరినో కూలదోసి రాలేదు. ప్రజా తీర్పు ప్రకారం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సీట్లు వచ్చిన కారణంగానే తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రభుత్వ ప్రభుత్వ సారథిగా సీఎం అయ్యాడు. ఇది ప్రజల అభిష్టం. ఇది ప్రజల అభిష్టం అంటే కేసీఆర్ కుటుంబం కుటుంబానికి వ్యతిరేకంగా, కేసీఆర్ పాలనకు వ్యతిరేకంగా, కేసీఆర్ పాలనపై ప్రజలు తిరుగుబాటు చేసిన కారణంగానే కేసీఆర్ను తిరస్కరించి ఆయనను ఫామ్ హౌస్కు పంపించేసి కాంగ్రెస్ను ప్రజలు తీసుకొచ్చుకున్నారు. సరే, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు సాఫల్యాలు ఇదంతా ఒక వేరే చర్చ మనం జరుపుకోవాలంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఏం జరిగింది, లేకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఏం జరుగుతోంది అని అని ఇవన్నీ మనం ఆలోచించవచ్చు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పదహారు నెలలకే చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అవుతుంది. అంటే ఇంకా ఆల్మోస్ట్ మూడున్నరేళ్ల సమయం ఉంది. రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టి పదహారు నెలలు అవుతుంది. ఈ పదహారు నెలలు నెలలు కూడా నెలలు ఒక్కొక్క క్షణం ఒక యుగంలాగా బీఆర్ఎస్ పార్టీకి గడుస్తుంది. ఒక్కొక్క క్షణం అంటే వాళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు, అది అధికార పక్షంగా ఉన్నప్పుడు, ప్రభుత్వం నడిపినప్పుడు వాళ్ళు ఎటువంటి వైభవాన్ని, ఎటువంటి వైభోగాన్ని వాళ్ళు అనుభవించారో మనం అర్థం చేసుకోవచ్చు. లేకపోతే ఇంత బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే చెప్తుంటారు. ఇక్కడ ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే గెలిపోవటములు సాధారణమే ఎన్నికల్లో. ఒకసారి ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది, ఒక పార్టీ ప్రతిపక్షంలో వెళ్తుంది అని చెప్తున్న చెప్తుంటారు, మళ్ళీ వాళ్ళే చెప్తుంటారు, మనం కాదు. అదే సమయంలో రేవంత్ రెడ్డి అధికారం రాగానే ఈ ప్రభుత్వం ఎంతో కాలం ఉండజాలదు అని నాకు తెలిసి బహుశా two thousand twenty four parliament elections నాటికే, అంటే around I think around April twenty ఫోర్లోనే కేసీఆర్ అన్నాడు, ఈ ప్రభుత్వం అంటే అప్పటికి నాలుగైదు నెలలే మ్యాక్సిమం. డిసెంబర్ ఏడున ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ తర్వాత ఏప్రిల్ నాటికి, ఏప్రిల్ మే ఆ ప్రాంతంలో ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు సీఎం, మాజీ సీఎం కేసీఆర్ చేసిన కామెంట్స్ ఏంటంటే, ఈ ప్రభుత్వం పూర్తిగా దారుణంగా విఫలమైపోయింది, అధ్వానంగా తయారైంది, ప్రజల సమస్యలు పరిష్కరించలేకపోతున్నారు. ఇక సరే, ఆయన తెలంగాణలో అసువుగా చెప్పే విషయం ఒకటి ఉంటుంది, కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి, అంటే మొత్తం అన్నీ సర్ది ఇచ్చాము, దాన్ని కాపాడుకోలేకపోతున్నారు, దాన్ని నడపలేకపోతున్నారు అంటూ కేసీఆర్ అప్పట్లోనే కామెంట్ చేశాడు. అది చూడండి, ఇప్పుడు పదహారు నెలల తర్వాత ఈ ప్రభుత్వాన్ని కూల్చివేత గురించి మాట్లాడుతున్నారు అనేది కాదు. దాదాపుగా రేవంత్ రెడ్డి సీఎం అయిన మూడు నాలుగు నెలల నుంచే ఈ ప్రాపగండా స్టార్ట్ అయింది. అంటే ఇది జాగ్రత్తగా ప్రజల్లో ఇంజెక్ట్ చేస్తున్నారు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజల్లో ప్రజల్లో ఇంజెక్ట్ చేస్తున్నారు. ఒక రకంగా ప్రజల్లో ఈ విషపూరితమైన ఇంజెక్షన్ ఇస్తున్నారు. ఏమని? ప్రజలు అసంతృప్తితో ఉన్నారు, ప్రజల్లో తిరుగుబాటు నడుస్తోంది, తర్వాత ప్రజలు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు, ప్రజలు తీవ్ర నిరాశకు లోనవుతున్నారు, రైతులు బతికే పరిస్థితి లేదు, కామన్ మ్యాన్ బతికే పరిస్థితి లేదు, అసలు ఎవరు బతికే పరిస్థితి లేదు. కనుక మేము మళ్ళీ అధికారానికి వస్తే తప్ప ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండే అవకాశం లేదు. ఈ రాష్ట్రం మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత పరిస్థితులు మళ్ళీ పునరుద్ధరించడానికి సాధ్యం కాదనేది ఒక ఆర్గ్యుమెంట్. అందువల్ల కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ చెప్తున్నది ఏంటంటే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు ముందున్న పరిస్థితులు, అంటే అప్పుడు కంబైన్డ్ ఏపీ, కంబైన్డ్ ఏపీలో కరెంటు లేదని, లేకుంటే సాగునీళ్ళు లేవని, లేకపోతే ఇంకా ఇతరత్ర అనేక ఏవైతే అవస్థలు అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఇదైందో, తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి దుస్థితి ఉందో ఆ దుస్థితి ఇప్పుడు ఈ పదహారు నెలల్లో వచ్చేసింది అంటున్నారు. మామూలుగా అసలు ఏ ప్రభుత్వం అయినా సరే ఒక ఐదేండ్ల టర్మ్ అనేది అది చాలా తక్కువ టర్మ్ అనుకోవాలి మనం. ఎందుకంటే పదేళ్లలోనే మరి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని మొత్తంగా స్వర్ణయుగంగా మార్చి ఉంటే, ఈ ప్రజలు ఈ పదహారు నెలల్లో వాళ్ళు కరెంటు లేక అల్లాడిపోవడం, లేకుంటే బోర్లు వేసుకోవడం, లేకపోతే ఏమిటి ఇంకా రకరకాల అవస్థలు పాల్గొవడం, ఇవన్నీ ఈ పదహారు నెలల్లోనే ఎట్లా జరుగుతాయనేది సహజంగా ఎవరికైనా వచ్చే సమస్య. అంతగా ఎట్లా అధ్వానం అయిపోతుంది? రేవంత్ రెడ్డి పరిపాలనా అనుభవం లేదు అనేది మాత్రం మనం ఒప్పుకోవాలి. కానీ పరిపాలించడానికి అంటే ప్రజల సమస్యలు తెలిసి ఉండాలి. దానికేమి ఎనభై వేల పుస్తకాలు చదవాల్సిన అక్కర్లేదు. ప్రజల సమస్యలు ఏంటి, ప్రజల్ని మనం ఎట్లా చూడాలి, వాళ్ళ ఇష్యూస్ని ఎట్లా అడ్రస్ చేయాలి, ఏ రకంగా స్టడీ చేసి వాళ్ళని పరిష్కరించాలని, ఏ ఏ ఇష్యూస్ని మనం ప్రయారిటీగా తీసుకోవాలి అనే దాని ప్రకారం, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది. నిరుద్యోగులు ఎవరు పట్టించుకోలేదు. కనుక నిరుద్యోగ సమస్యను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక ప్రయారిటీగా తీసుకుంది. అట్లాగే మరికొన్ని ఇష్యూస్ని ప్రయారిటీగా తీసుకొని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. సరే, ఈ ప్రభుత్వం విఫలమైపోయింది, ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతోంది అని ప్రజలు అనుకుంటే, నిర్ధారించుకుంటే అది రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చే ఎన్నికల్లో వాళ్ళు తీర్పిస్తారు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అప్పుడే తీర్పిచ్చేస్తుంది, ఈ ప్రభుత్వం ఇంకో ఇంత ఎంతో కాలం ఉండదనో, ప్రజలే వచ్చి మేము చందాలు ఇస్తాం పోయి ఎంఏ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొనిపారేయండి, మీతో కలుపుకోండి, ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టండి. సో ఇది బహుశా ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రతిపక్ష రాజకీయ పార్టీ కూడా ఈ రకంగా అధికార పక్షాన్ని అధికార పక్షాన్ని ప్రతిరోజు తూలనాడి ఈ ప్రభుత్వం కూలిపోతుంది, కూలగొడతాము, కూలగొట్టడానికి రెడీగా ఉన్నారు అని మాట్లాడేది మనం ఎక్కడ చూసే అవకాశం లేదు. Thank you very much.